అందరికీ నమస్కారం. ఈరోజు సింజెంటా వారి minectoextra గురించి తెలుసుకోండి. minectoextra రెండు టెక్నికల్ ఫార్ములాస్తో పనిచేస్తుంది. అవి సానంతోమినిప్రోల్ పదహారు పాయింట్ తొమ్మిది శాతం మరియు లుఫిన్యూరాన్ పదహారు పాయింట్ తొమ్మిది శాతంతో పనిచేస్తుంది. ఇది అన్ని పంటలలో వాడవచ్చు. minectoextra విత్తనం నాటిన తర్వాత ముప్పై నుండి నలభై ఐదు రోజుల వాడవచ్చు. ఈ మందు మొదటి స్ప్రేలో ఎక్కువ వాడవచ్చు. ఇది స్ప్రే చేసిన తర్వాత ఇరవై నుంచి ఇరవై ఒక్క రోజుల వరకు ప్రభావం చూపుతుంది. ఇది పత్తి మరియు మిరపలో వాడడం వల్ల మంచి పెరుగుదల ఉంటుంది. minectoextra వాడడం వల్ల కొరుకు తినే పురుగులు మరియు రసం పీల్చే పురుగులపై ప్రభావం చూపుతుంది. ఇది స్ప్రే చేయడం వల్ల ఆకుమడత మరియు తెల్లదోమ, పచ్చదోమ, లద్దె పురుగు మరియు అన్ని రకాల పురుగులు దోమలపై నియంత్రిస్తుంది. ఇది ట్రాన్స్ప్లాంటర్ పద్ధతి ద్వారా పనిచేస్తుంది. ఈ మందు వర్షానికి కారిపోదు. minectoextra మందు పంటను పచ్చగా ఉంచడం మరియు దిగుబడిని మెరుగుపరుచుతుంది. ఇది ఎకరానికి ఇరవై ఎంఎల్ నూట యాభై లీటర్ల నీటిలో పిచికారీ చేసుకోవచ్చు.